హలో ఫ్రెండ్స్, నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. పైన మీరు చూస్తున్న నది పేరు hudson నది. ఇది తూర్పు ఉత్తర అమెరికాలో ప్రధానంగా న్యూయార్క్ రాష్ట్రంలో ఉంది. ఇది అమెరికాలో ఉత్తరం నుండి దక్షిణానికి ప్రవహిస్తుంది. అడిరోండాక్ పర్వతాల్లో ఉద్భవించిన న్యూయార్క్ హార్బర్ వద్ద అట్లాంటిక్ మహాసముద్రంలో ఈ hudson నది
ఈ నది న్యూయార్క్లో ఉన్న New jersey లో కూడా ప్రవహిస్తుందండి.
కలుస్తుంది.
ఈ New jersey లోని hudson నది తీర ప్రాంతంలో చాలా పెద్ద నడక మార్గము ఉన్నది.
ఈ walkway చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది సంవత్సరంలో అన్ని రోజులు ఓపెన్ ఉంటుంది. ఈ walkway కి టికెట్ కూడా ఉండదు. దారి పొడవునా మంచి మంచి పువ్వులతో పార్కులతో ఉంటుంది. ఈ walkway గుండా వెళ్తున్నప్పుడు మనం న్యూయార్క్ సిటీలో ముఖ్యమైన బిల్డింగులు అన్నీ కూడా మనం చూడవచ్చు. ఈ Hudson river waterfront walkway మనం వెళ్తున్నప్పుడు ఒక శిల్పం మీద నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇది వాటర్ సోల్. ఇది కళ్ళు మూసుకొని పెదవులపై వేలు పెట్టుకొని నిశ్శబ్ద ధ్యానం మరియు స్వీయ ప్రతిబింబ స్థితిలో ఉన్న స్త్రీని వర్ణిస్తుందండి. ఈ పని ని పాలిస్టర్ రెసిన్, ఫైబర్ గ్లాస్ ఇంకా పాలరాయి ధూళితో తయారు చేశారట. ఇది ఈ శిల్పం తెల్లగా ఉంటుంది. ఎనభై అడుగుల ఎత్తు, ఇరవై నాలుగు మీటర్లు ఎత్తు ఉంటుంది. ఇది hudson నది ఇంకా న్యూయార్క్ నగర స్కైలైన్ని ఎదుర్కొంటుంది.
ఈ ప్లేస్ నాకు చాలా నచ్చిందండి. అందుకే నేను దీని గురించి కొద్దిగా సంగ్రహించి మీకు వీడియో తయారు చేసి విపులంగా చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. వీడియో చూసినందుకు thanks.